Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఇంట్లో ఆడవాళ్ళు ఎలాంటి నియమాలు పాటిస్తే lakshmi devi ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఆడవాళ్ళు కొన్ని పనులు చేయకూడదు, కొన్ని పనులు చేయాలి. అలా ఉన్నట్లయితే lakshmi devi ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదని మనకి శాస్త్రాలలో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే ఇంట్లో ఆడవాళ్ళు మీ భర్త కానీ పిల్లలు కానీ మంగళవారం పూట గడ్డం గీసుకోకుండా చూడండి. ఒకవేళ వాళ్ళు భర్త కానీ పిల్లలు కానీ ఎవరైనా మంగళవారం షేవింగ్ చేసుకుంటూ ఉంటే వద్దని చెప్పండి. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో షేవింగ్ చేసుకోకూడదు. అలాగే మీ పిల్లలని ఇంట్లో ఎప్పుడూ కూడా దిండు మీద కూర్చోనీయకండి. చాలా ఇళ్లల్లో పిల్లలు దిండ్ల మీద కూర్చొని ఆటలాడుకుంటూ ఉంటారు. పిల్లలు దిండ్ల మీద కూర్చొని ఆటలాడుకోవటం, దిండు మీద కూర్చొని మాట్లాడటం చేస్తే తండ్రి దారిద్ర్య బాధలు ఎదుర్కొంటాడు. తండ్రికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా కరిగిపోతాయి. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు దిండు మీద కూర్చోకుండా జాగ్రత్త పడాలి. అలాగే చాలామంది స్త్రీలు రాత్రి సమయంలో గాజులు కమ్మలు తీసేస్తూ ఉంటారు. కానీ ఏ స్త్రీ కూడా రాత్రి సమయంలో గాజులు కమ్మలు తీయకూడదు అని శాస్త్రాల్లో చెప్పారు. అలాగే ఒకళ్ళు ధరించినటువంటి పూలు ఇంకొకళ్ళు ఎప్పుడూ పెట్టుకోకూడదు. ఆడవాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళు ధరించిన పూలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకండి. అలాగే ఉప్పు, మిరపకాయలు, చింతపండు వీటిని ఎప్పుడూ కూడా ఎవరికి చేతికి ఇవ్వవాకండి. ఎవరైనా వీటిని అడిగినా కూడా వాటిని కింద ఉంచి తీసుకోమని చెప్పండి. అంతేగాని ఉప్పు, మిరపకాయలు, చింతపండు వాళ్ళ చేతికి మాత్రం ఇవ్వకండి. అలాగే మీకు వీలైతే మీ భర్తకి జీతం వచ్చినప్పుడు కానీ లేదా శుక్రవారం పూట కానీ మొట్టమొదటిసారిగా ధనంతో ఉప్పును కొనండి. అంటే శుక్రవారం పూట మీరు ఉపయోగించే మొదటి రూపాయితో ఉప్పు కొనండి. లేదా మీ భర్తకి జీతం రాగానే వచ్చేటటువంటి ఆ డబ్బులతో మీరు ఏదైనా కొనుక్కోవాలనుకుంటే మొట్టమొదటగా ఉప్పు కొనండి. అలాగే ఆడవాళ్ళు తాంబూలం ఇస్తూ ఉంటారు. ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు కొబ్బరి చిప్ప తాంబూలంలో ఉంచి కూడా ఇస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే కొబ్బరి చిప్ప తాంబూలంలో ఉంచి ఇచ్చినప్పుడు కొబ్బరి చిప్పకి 3 కళ్ళు ఉన్నటువంటి భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని మాత్రం మీరు ఉంచుకొని మిగతాది ఇతరులకు ఇవ్వండి. అంటే ఆ కళ్ళున్న భాగం లేనిది ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి, ఆ కళ్ళున్నటువంటి భాగం మాత్రం మీరే ఉంచుకోవాలి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా కాలి మీద కాలు వేసుకొని కూర్చోకూడదు. ఇంట్లో కాళ్ళు ఆడిస్తూ కూర్చోకూడదు. అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది.
అలాగే స్త్రీలు బహిష్టు సమయంలో తలలో పూలు పెట్టుకోకూడదు. బహిష్టు సమయంలో తలలో పూలు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఎవరైనా సరే బహిష్టు సమయంలో మీకు పూలు ఇస్తే నాకు వద్దు అనకుండా రేపు తీసుకుంటాను అని చెప్పాలి. అంతేగాని నాకు వద్దు అని చెప్పకూడదు, రేపు తీసుకుంటానని చెప్పాలి. అలాగే ఆడవాళ్ళు ఒక్కొక్కసారి ఇంట్లో అలుగుతూ ఉంటారు. రాత్రిపూట మాత్రం అలిగి అన్నం తినకుండా నిద్రించకూడదు. ఎప్పుడైనా సరే భర్త మీద కానీ, పిల్లల మీద కానీ, అత్తమామల మీద కానీ, ఎవరి మీద ఎలాంటి పరిస్థితుల్లో కోపం వచ్చినా సరే రాత్రిపూట అలిగి అన్నం తినకుండా మాత్రం నిద్రపోకూడదు. అన్నం తినకుండా నిద్రపోతే అలిగి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఇంట్లో ఆడవాళ్ళ నోటి నుంచి ఎప్పుడూ కూడా పీడ, దరిద్రం, శని పట్టింది అనే పదాలు రాకూడదు. ఇలాంటి పదాలు వస్తే కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఇంట్లో దుమ్ము ధూళి పేరుకుంటే గనక 15 రోజులకు ఒకసారి వాటిని శుభ్రం చేసుకుంటూ ఉండండి. అలా దుమ్ము ధూళి శుభ్రం చేసుకునేటప్పుడు మంగళవారం శుక్రవారం కాకుండా మిగిలిన రోజుల్లో దులుపుకోవాలి. దుమ్ము ధూళి వీటన్నిటిని మంగళ శుక్రవారాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దులపకూడదు. ఈ నియమాలు పాటిస్తూ ఉన్నట్లయితే ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించకుండా మహాలక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఈ నియమాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.